Hi, welcome to View Point. గాజు గ్లాసు పగిలిందా? ఇదే వార్త, గాజు గ్లాస్ పగిలిపోయింది, జనసేనకు షాక్ వచ్చింది అనే వార్తలు నిన్నంతా కూడా మీడియాలో హల్చల్ చేశాయి. సో నిన్ననే వీడియో చేద్దామనుకున్నా కుదరలేదు, ఇవాళ చేయాల్సి వస్తుంది. గాజు గ్లాసు సింబల్ janasena party నుంచి దూరమైంది, అది ఫ్రీ సింబల్స్ లిస్ట్లో పెట్టేశారు. ఇప్పుడు జనసేనకు షాక్. ఎవరికైనా ఈ సింబల్ తీసుకునే అవకాశం ఉంది. ఉదాహరణకు janasena ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తుంది కదా, సో మిగతా స్థానాల్లో janasena పోటీ చేయకపోయినప్పటికీ అక్కడ ఎవరొకరు ఇండిపెండెంట్గా నామినేషన్ వేస్తే వాళ్లకు గాజు గ్లాస్ సింబల్ని కేటాయించే అవకాశం ఉంది. తద్వారా కూటమికి నష్టం అనే ఒక నెరేటివ్ తీసుకొచ్చారు అన్ని పత్రికలు, అన్ని ఛానళ్ళు. నిన్నంతా కూడా ఇదే హాట్ టాపిక్ అని చెప్పాలా. సో వాస్తవానికి ఇంకా కొందరు కొంతమంది అయితే ఇంకొంచెం ముందడిగేసి ఈ ఇరవై ఒక్క స్థానాల్లో కూడా ఎవరైనా కానీ ముందుగా అప్లై చేసుకుంటే గాజు గ్లాస్ వచ్చే అవకాశం ఉంది, janasena అభ్యర్థికి గాజు గ్లాసు రాదు అనేది ఇంకొక వాదన కూడా తెర మీదకి తీసుకొచ్చారు. సో అన్నీ తెలిసిన వాళ్ళు కూడా తప్పులో కాలేస్తూ ఉంటారు. మీడియా వాళ్ళేం అతీతులేం కాదు. మీడియా వాళ్ళకి అన్నీ అంటే బ్రహ్మాండమైన పరిజ్ఞానం ఉంటుందని కూడా మనం ఏం అనుకోక్కర్లే, వాళ్ళు కూడా అప్పుడప్పుడు తప్పులు చేస్తారు. సో ఇలాగా ప్రధాన స్రవంతిలో ఉన్న ఛానల్స్ కూడా తప్పు చేయడం అనేది కొంచెం నాకు బాధ కలిగించింది. ఎందుకంటే దీని మీద నేను వెంటనే గతంలో కూడా మీ అందరికి గుర్తుండే ఉంటుంది, తెలంగాణ ఎన్నికలప్పుడు ఇలాంటి ప్రచారమే చేశారు, జనసేనకు షాక్ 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 అని. ఈ మీడియా సంస్థలు ఎట్లా ఉంటాయంటే సందు దొరికితే జనసేనని ఎక్కడ వీలైతే అక్కడ చితక్కొట్టేయాలని చూస్తుంటాయి. జనసేనకి ఎలాగో సపోర్ట్ చేయవు, సపోర్ట్ చేయకపోగా janasena ఏ చిన్న అవకాశం దొరికినా జనసేనని డీఫేమ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. అందుకే నాలాంటి వాళ్ళు వాస్తవాలు చెప్పాలి, janasena లాంటి ఒక పార్టీ మళ్ళీ మూడో ప్రత్యామ్నాయం రావాలన్న ఉద్దేశంతో మేమందరం ఇక్కడ తిరుగుతూ కిరణ్ టీవీ ప్రజాయాత్ర ద్వారా వాస్తవాలను ప్రజలకి చూపించే ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఇక వాస్తవం నేను చెప్తా. ఎలక్షన్ దీంట్లో పార్టీలు రెండు రకాలు ఉంటాయి. ఒకటి రిజిస్టర్డ్ పార్టీ, రెండు రికగ్నైజ్డ్ పార్టీ. రిజిస్టర్ అవ్వచ్చు కానీ రికగ్నైజ్ అవ్వకపోతే సింబల్ రాదు. రిజిస్టర్ అయ్యే ఉంటుంది కానీ రికగ్నైజ్ అవ్వకపోతే, గుర్తింపు పడిన గుర్తింపు పొందిన పార్టీగా లేకపోతే సింబల్, కామన్ సింబల్ అనేది రాదు అనేది సహజంగా. దాంట్లో భాగంగా janasena party రికగ్నైజ్డ్ కాదు, రిజిస్టర్డ్. కాబట్టి janasena పార్టీకి గాజు సింబల్ లేదు.
రెండు వేల ఇరవై మూడు మే పదిహేనున దీనికి సంబంధించి ఒక కేంద్ర ఎన్నికల కమిషన్ ఒక గెజెట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ గెజెట్ నోటిఫికేషన్లో చెప్పింది ఏంటంటే గాజు గ్లాసును ఫ్రీ సింబల్గా చేసింది. అంటే ఎవరైనా గాజు గ్లాస్కి అప్పీల్ చేసుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు. అయితే దీని మీద మళ్ళీ janasena party అప్పీల్ చేసుకుంది. ఆంధ్రప్రదేశ్లో మేము ఇన్ని స్థానాల్లో పోటీ చేయబోతున్నాం, ఒక రిజిస్టర్డ్ పార్టీ కాబట్టి మాకు గాజు గ్లాసును ఫ్రీ సింబల్ నుంచి తీసి మాకు కేటాయించాలని కోరింది. దానికి ఎలక్షన్ కమిషన్ కూడా స్పందించింది. దాని మేరకు గాజు గ్లాసును ఆంధ్రప్రదేశ్లో janasena party కేటాయించింది. అంటే దీని అర్థం ఏంటంటే గాజు గ్లాసు గుర్తును janasena party తప్ప ఆంధ్రప్రదేశ్లో మరే పార్టీ కూడా ఉపయోగించడానికి వీల్లేదు. అదే తమిళనాడు వెళ్ళామనుకోండి, ఈ గాజు గ్లాసు ఫ్రీ గ్లాసే. ఆ గాజు గ్లాసు ఏ పార్టీ అయినా వాడుకోవచ్చు, ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా వాడుకోవచ్చు. కర్ణాటక వెళ్ళినా అంతే. కానీ ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రం గాజు గ్లాసు కేవలం janasena party కి మాత్రమే సొంతం. janasena party ఇరవై ఒక్క స్థానాల్లోనే పోటీ చేస్తుంది కదా, మిగతా స్థానాల్లో పోటీ చేయట్లేదు కదా, ఆ స్థానాల్లో గాజు గ్లాసు నాకు కావాలి అంటే ఇచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు ఇదేమైనా జనసేనకి ఏమన్నా ప్రత్యేకమా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పద్దెనిమిది పార్టీలకు ఈ రకమైన సింబల్స్ని కేటాయించారు. ఉదాహరణకు జాతీయ janasena అనే పార్టీకి పెన్సిల్ స్టాండ్ కేటాయించారు, జనం మనం అనే పార్టీకి ల్యాప్టాప్ కేటాయించారు, జై హిందుస్థాన్ అనే పార్టీకి హెల్మెట్ గుర్తును కేటాయించారు. ఇవన్నీ కూడా మనకి సోదిలో లేనివి కూడా మనకు తెలియవు. అలాంటి అనేక పార్టీలు ఉన్నాయి. వాటన్నింటికి కూడా వాటికి ఒక కామన్ సింబల్ని కేటాయించారు. అవి రిజిస్టర్డ్ పార్టీలు కానీ అన్రికగ్నైజ్డ్. అటువంటిప్పుడు వాళ్ళకి ఈ ప్రాంతం వరకు ఏదైతే రాష్ట్రంలో వాళ్ళు పోటీ చేస్తున్నారో ఆ ప్రాంతం వరకు వాళ్ళు రిజిస్టర్డ్ పార్టీ కాబట్టి వాళ్లకు ఒక సింబల్ని కామన్గా కేటాయిస్తారు. ఆ సింబల్ వేరే వాళ్ళు వాడటానికి లేదు. అందులో భాగంగానే janasena కూడా గాజు గ్లాసుని కామన్ సింబల్గా ఇచ్చారు. ఈ గాజు గ్లాస్ గుర్తు ఇంకే పార్టీ కూడా ఏ ఇండిపెండెంట్ అభ్యర్థి కూడా వాడటానికి వీల్లేదు. ఎలక్షన్కి సంబంధించిన ప్రొవిజన్ అంటే para ten B of A కింద ఈ రకమైన ప్రొవిజన్ కల్పించి ఉన్నారనమాట. సో ఇది తెలుసుకోకుండా ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఎందుకు వీళ్ళందరూ ఇంత ఆవేశపడి వార్త ఇచ్చారంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ ఒక నోటిఫికేషన్ ఇచ్చింది, ఒక గెజెట్ నోటిఫికేషన్. అందులో ఏం చెప్పారంటే మళ్ళీ గాజు గ్లాసును ఫ్రీ సింబల్ కింద పెట్టారు వాళ్ళు. వాళ్ళు ఎలా పెట్టారు, మే పదిహేను రెండు వేల ఇరవై మూడు నాటి గెజెట్ నోటిఫికేషన్ ఆధారం చేసుకొని మేము ఇది ఇస్తున్నామని చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ janasena party రెండు వేల ఇరవై మూడు మే పదిహేను తర్వాత janasena party అప్పీల్ చేసుకుంది. janasena party కి గాజు గ్లాసుని కేటాయించడం జరిగిపోయింది. కానీ ఈ వచ్చిన గెజెట్ నోటిఫికేషన్ గతంలో వచ్చిన మే పదిహేను రెండు వేల ఇరవై మూడులో వచ్చిన గెజెట్ నోటిఫికేషన్ ఆధారంగా మాత్రమే ఇవ్వబడింది.
కాబట్టి ఈ టెక్నికల్ ఎర్రర్ని తీసుకొని గాజు గ్లాస్ జనసేనకు లేదంట, సో జనసేనకు షాకు, కూటమికి షాకు, ఇక గాజు గ్లాసు పవన్ కళ్యాణ్కైనా గాజు గ్లాసు ఉంటుందో లేదో తెలియదు, పవన్ కళ్యాణ్తో అపోనెంట్ ఎవరైనా గాజు గ్లాసును తీసుకునే అవకాశం ఉంది. ఈ రకమైన దుష్ప్రచారాలు ఛానళ్లు చేస్తూ ఉన్నాయి. దయచేసి అందరూ అబ్జర్వ్ చేయాలంటే గాజు గ్లాసు పగలలేదు, గాజు గ్లాసు పదునెక్కుతోంది తప్ప పగలలేదు. జనసేన పార్టీకి గాజు గ్లాసు గుర్తు కేటాయించబడి ఉంది. ప్రతి నియోజకవర్గంలో గాజు గ్లాసు మీదనే అభ్యర్థులు పోటీ చేయబోతున్నారు. janasena గుర్తు గాజు గ్లాసే. ఇరవై ఒకటే కాదు నూట డెబ్బై ఐదులో కూడా ఎవరికి గాజు గ్లాసును కేటాయించే అవకాశం లేదనేది సుస్పష్టం. దీన్ని నేను ఒట్టినే చెప్పడం లేదు, దీనికి సంబంధించిన ఒక క్లారిఫికేషన్ కూడా తీసుకున్నాను. లీగల్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే జనసేన పార్టీకి సంబంధించిన లీగల్ టీం ఏదైతే ఉందో ఆ లీగల్ టీంతో మాట్లాడే నేను ఈ వివరాలన్నీ కూడా మీకు ఇవ్వటం జరుగుతుంది. నేను కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి కదా, నా కాన్ఫిడెన్స్ ఉన్నా కానీ క్రాస్ చెక్ చేసుకోవాలి కదా. Janasena party legal cell chairman నాకు ఈ క్లారిఫికేషన్ ఇచ్చారు. ఆ క్లారిఫికేషన్ తీసుకుని మీ అందరికి చెప్తున్నా, దయచేసి ఎవరు ఆందోళన పడద్దు. అనవసరమైన వార్తలు కూడా ఈ వెబ్సైట్ లాంటివి కూడా శాటిలైట్ ఛానల్ వేసిందని ఆ వార్తలు తీసుకుని వెబ్సైట్ ఛానల్స్ కూడా క్యారీ ఫార్వర్డ్ చేస్తూ ఉన్నాయి. దయచేసి అలా చేయొద్దు, అనవసరంగా ప్రజల్ని గందరగోళానికి గురి చేయొద్దు. మీ రేటింగుల కోసమో లేకపోతే బ్రేకింగుల కోసమో అనవసరమైన వార్తను మీరు ప్రచారం చేయొద్దని మనవి చేసుకుంటున్నా.